నమస్కారం. భార్యాభర్తలు రాత్రి సమయంలో ఎంత సమయం శారీరక సంబంధం కలిగి ఉండాలి? కొందరు జంటలు సాయంత్రం అవగానే రొమాన్స్ మూడ్లోకి వస్తారు. మరికొందరు రాత్రి ప్రత్యేక క్షణాల్లో తమ సమయాన్ని ఆనందిస్తారు. అదే సమయంలో కొందరు ఉదయం తాజాదనంలో తమ సంబంధాన్ని మరింత బలోపేతం చేసుకుంటారు. కాని ప్రశ్న ఏమిటంటే, సరైన సమయం మరియు సరైన పద్ధతి ఏమిటి? ఈరోజు మేము మీకు చెప్పబోతున్నాం, భార్యాభర్తలు రాత్రి సమయంలో ఎంత సమయం శారీరక సంబంధం కలిగి ఉండాలి మేము చెప్పబోతున్నాం. భార్యాభర్తల సంబంధం అత్యంత పవిత్రమైనది మరియు ఏడు జన్మల బంధమని పరిగణించబడుతుంది. కాని కలియుగంలో చాలామంది స్త్రీలు తమ భర్తలను వదిలేసి ఇతర పురుషులతో సంబంధాలు కలిగి ఉంటారు. అలాగే చాలామంది పురుషులు తమ భార్యలను వదిలేసి ఇతర స్త్రీలతో సంబంధాలు పెట్టుకుంటారు. దీనివలన వారి జీవితంలో కలహాలు మరియు ఒత్తిడి పెరుగుతాయి. ఫలితంగా వారి సంబంధాలలో బీటలు వారి వారు ఒకరినొకరు విడిపోతారు. దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ రోజు ఈ కథలో మేం మీకు చెప్పబోతున్నాం, భార్యాభర్తలు ఎప్పుడు శారీరక సంబంధం కలిగి ఉండాలి, తద్వారా వారికి అందమైన మరియు ఆరోగ్యవంతమైన సంతానం లభిస్తుంది. అలాగే నెలలో ఎన్నిసార్లు శారీరక సంబంధం కలిగి ఉండడం సముచితమని కూడా మేము స్పష్టం చేస్తాము. అంతేకాక వివాహానికి ముందు శారీరక సంబంధం కలిగి ఉండడం పుణ్యమా లేక పాపమా అని కూడా మేము చెప్పబోతున్నాము. ఎందుకంటే కలియుగంలో చాలామంది వివాహానికి ముందే ఇలాంటి సంబంధాలు కలిగి ఉంటారు. మా విన్నపం ఏమిటంటే, ఈ కథను మీరు మొదటి నుండి చివరి వరకు నిజమైన మనస్సుతో వినాలి. ఈ కథను పూర్తిగా నిజమైన మనస్సుతో వినే శ్రవణకర్తల కుటుంబంపై భగవాన్ శ్రీకృష్ణుడి కృప ఎల్లప్పుడూ ఉంటుంది. వారి జీవితంలోని అన్ని సంక్షోభాలను భగవాన్ శ్రీకృష్ణుడు స్వయంగా తొలగిస్తారు మరియు వారి కుటుంబం సుఖ సంపదలతో నిండిపోతుంది. మీరందరూ తెలుసుకోవాలి, అర్థం చేసుకొని జ్ఞానం పాపానికి సమానం. కాబట్టి ఈ కథను పూర్తిగా వినండి, తద్వారా మీకు పూర్తి సమాచారం లభిస్తుంది. ఇప్పుడు మీ సమయాన్ని వృధా చేయకుండా ఈ జ్ఞానవర్ధక కథను ప్రారంభిస్తావు. ఒకసారి భగవాన్ శ్రీకృష్ణుడు మరియు దేవీరాధ తమ దివ్య సింహాసనంపై విరాజమానంగా ఉన్నారు. వారి చుట్టూ ఒక అలౌకిక శాంతి మరియు ఆనంద వాతావరణం ఉంది. అప్పుడు శ్రీకృష్ణుడు గమనించారు, రాధ ఏదో గాఢమైన ఆలోచనలో మునిగి ఉందని. ఆమె నీలిమండలంపై చింతరేఖలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కొన్ని క్షణాల తర్వాత శ్రీకృష్ణుడు రాధతో అడిగారు, హే రాధే, నీవు ఈరోజు ఏదో గాఢమైన చింతలో మునిగి ఉన్నట్లు కనిపిస్తున్నావు. నీ మనసు ఎందుకు అంత వ్యాకులంగా ఉంది? దయచేసి దాని కారణం చెప్పు. రాధ కొన్ని క్షణాలు ఆగి గాఢమైన శ్వాస తీసుకుంటూ చెప్పింది, హే ప్రభూ, నా మనసులో ఒక ప్రశ్న వికార రూపం దాల్చింది. నేను రాత్రింబవళ్లు ఈ ప్రశ్న గురించి ఆలోచిస్తున్నాను. కాని దానికి సమాధానం నాకు దొరకడం లేదు. అదే నా చింతకు కారణం.
శ్రీకృష్ణుడు తన మధురమైన చిరునవ్వుతో చెప్పారు, హే రాధే, నీవు నా హృదయ స్పందనవు. నీ ప్రశ్న నాకు చాలా ముఖ్యం. నిశ్చింతగా నీ ప్రశ్నను అడుగు. నేను నీకు తప్పక సమాధానం ఇస్తాను. రాధ తలవంచి చెప్పింది, హే ప్రభూ, నా ప్రశ్న ఏమిటంటే, కలియుగంలో భార్యాభర్తలు రాత్రి సమయంలో ఎంత సమయం శారీరక సంబంధం కలిగి ఉండాలి? శ్రీకృష్ణుడు గంభీర స్వరంలో కాని తన మధురమైన చిరునవ్వును కొనసాగించుతూ చెప్పారు, హే రాధే, నీ ప్రశ్న అత్యంత గాఢమైనది మరియు ముఖ్యమైనది. నేను నీకు ఈ ప్రశ్నకు సమాధానాన్ని ఒక అత్యంత ప్రేరణాత్మకమైన మరియు జ్ఞానవర్ధకమైన కథ ద్వారా ఇస్తాను. కాని నీవు ఈ కథను మొదటి నుండి చివరి వరకు నిజమైన మనస్సుతో వినాలి. నీవు దీనికి సిద్ధంగా ఉన్నావా? రాధ ఉత్సాహంతో మరియు భక్తితో చెప్పింది, హే ప్రభూ, నేను మీకు వాగ్దానం చేస్తున్నాను. నేను ఈ కథను పూర్తిగా నిజమైన మనస్సుతో వింటాను. దయచేసి కథను ప్రారంభించండి. అప్పుడు శ్రీకృష్ణుడు తన మధురమైన వాణిలో కథను ప్రారంభించారు. ఒక కాశీపూర్ అనే పురాతన నగరంలో విశ్వనాథ అనే ఒక వ్యాపారి నివసించేవాడు. అతను సాధారణ మరియు కష్టపడి పనిచేసే వ్యక్తి. కాని అతని వ్యాపారం కొంతకాలంగా స్తబ్దమైంది. దీనివలన అతను చాలా పేదవాడయ్యాడు. అతను ఒక చిన్న మట్టి గుడిసెలో నివసించేవాడు. దాని గోడలు మట్టితో నిర్మించబడ్డాయి మరియు గుడిసెపై కరుపు గడ్డితో కప్పబడింది. వర్షాకాలంలో ఆ గుడిసెపై కరుపు కారుతుండేది. దీనివలన అతని జీవితం మరింత కష్టతరమైంది. విశ్వనాథ్కు ముగ్గురు యువనమైన కుమారులున్నారు: వికాస్, సంజయ్ మరియు అమర్. ఈ ముగ్గురు కుమారులు యవ్వనంలో ఉన్నారు మరియు బలిష్టంగా ఉన్నారు. కాని వారు సోమరిపోతులు, రోజంతా నగర గల్లీల్లో ఇటువటు తిరుగుతూ సమయాన్ని వృధా చేసేవారు. వారు తమ తండ్రికి సహాయం చెయ్యలేదు మరియు ఏదైనా వ్యాపారం లేదా పనిని ప్రారంభించే ప్రయత్నం కూడా చెయ్యలేదు. విశ్వనాథ్ ప్రతి ఉదయం తన పనికి వెళ్లేవాడు మరియు రాత్రి అలసిపోయి ఇంటికి తిరిగి వచ్చేవాడు. అతని భార్య మరణం అతని కుమారులు చిన్నవారిగా ఉన్నప్పుడే జరిగింది. కాబట్టి అతను ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత భోజనం స్వయంగా తయారు చేసుకోవలసి వచ్చేది. అతను రాత్రింబవళ్లు కష్టపడి పనిచేసేవాడు, కాని అతని కష్టానికి ఫలితం లభించేది కాదు. అతను ఎల్లప్పుడూ తన కుటుంబ భవిష్యత్తు గురించి చింతిస్తూ ఉండేవాడు. ఇలా రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు విశ్వనాథ్ తన పని నుండి తిరిగి వస్తుండగా అతనికి పొరుగున నివసించే ఒక సాధ్వి మాతా శాంతితో పరిచయమైంది. మాతా శాంతి ఒక విదుషి మరియు దయామయులి. ఆమె ఆధ్యాత్మిక జ్ఞానం మరియు కరుణ నగరంలో ప్రసిద్ధం. ఆమె విశ్వనాథ్ యొక్క దయనీయ స్థితిని చూసి అతనిని ఇలా అడిగింది, హే బాబూ, నీవు రాత్రింబవళ్లు కష్టపడి పనిచేస్తావు, అయినా నీ జీవితంలో ఎలాంటి మార్పు ఎందుకు రావడం లేదు? నీ ముగ్గురు కుమారులు యవ్వనంలో ఉన్నారు, అయినా అన్ని బాధ్యతలు నీ పైనే ఎందుకు? నీవు ఎప్పుడైనా నీ కుమారులను ప్రేరేపించే ప్రయత్నం చేశావా? విశ్వనాథ్ అలసిన స్వరంలో జవాబిచ్చాడు, హే మాతా, నేను ఏమి చేయగలను? నా వద్ద ఎలాంటి సాధనాలు లేవు. నేను నా కుమారులను చాలాసార్లు ఒప్పించే ప్రయత్నం చేశాను. కాని నా మాట ఎవరూ వినడం లేదు. వారు రోజంతా గల్లీల్లో సమయాన్ని వృధా చేస్తారు, ఎలాంటి పనిని చెయ్యనం లేదు.
నా పరిస్థితి ఇలాంటిది. నేను వారి కోసం ఏమీ చెయ్యలేను. మాతాశాంతి గంభీర స్వరంలో చెప్పింది. హే బాబూ, నీ వద్ద ముగ్గురు కుమారులు ఉన్నారు. కనీసం నీ పెద్ద కుమారుని వివాహం చేయించుకో. ఒక కోడలు ఇంటికి వస్తే ఇంట్లో సంతోషాలు తిరిగి వస్తాయి. ఆమె ఇంటిని చూసుకుంటుంది మరియు నీ కుమారులకు సరైన దిశానిర్దేశం చేయగలదు. విశ్వనాథ్ బరువైన మనస్సుతో చెప్పాడు. మాతా, నా పెద్ద కుమారుడు వికాస్ వివాహం ఇప్పటికే జరిగింది. ఆమె పేరు మధుర. కాని ఆమె ఎప్పుడూ అత్తారింటికి రాలేదు. ఆమెను తీసుకురావడానికి నా వద్ద డబ్బులేదు, బట్టలు లేవు, ఎలాంటి సాధనాలు లేవు. ఆమె అత్తగారివారు నా పేదరికాన్ని ఎగతాళి చేస్తారు. నేను ఆమెను ఎలా తీసుకురాను? మాతాశాంతి కొంతసేపు ఆలోచించి చిరునవ్వుతో చెప్పింది. హే పుత్రా, చింతించకు. నేను నీకు సహాయం చేస్తాను. రేపు ఉదయం నీ కుమారుడు వికాస్ను నా దగ్గరకు పంపు. నేను అతనికి కొన్ని బట్టలు మరియు అవసరమైన వస్తువులు ఇస్తాను. తద్వారా అతను తన భార్యను తీసుకురాగలడు. విశ్వనాథ్ కళ్లలో ఆశకిరణం మెరిగింది. అతను చెప్పాడు, మాతా, మీరు భగవంతుడి రూపం. కాని నా దురదృష్టాన్ని మార్చడం అంత సులభం కాదు. మధుర ఈ పేద ఇంట్లో ఉండగలదా? మా గుడిసెలో సౌకర్యాలు లేవు, వైభవం లేదు. మాతాశాంతి ఆత్మవిశ్వాసంతో జవాబిచ్చింది. హే బాబూ, అదృష్టం కష్టపడి మరియు తెలివితో మారుతుంది. నీవు వికాస్ను నా దగ్గరకు పంపు. మిగతావి నేను సంభాలిస్తాను. ఒక నిజాయితీ మరియు తెలివైన కోడలు నీ ఇంటిని స్వర్గంగా మార్చగలదు. విశ్వనాథ్ తల ఊపి మాతాశాంతికి ప్రణామం చేసి ఇంటికి తిరిగి వచ్చాడు. ఆ రాత్రి అతను ఆలోచిస్తూ ఉన్నాడు, నిజంగా తన అదృష్టం మారగలదా అని. అతని కళ్ళ ముందు ఒక కొత్త ఆశకిరణం జాగురుతూ ఉంది. కాని మనస్సులో సందేహం కూడా ఉంది. మరుసటి రోజు ఉదయం విశ్వనాథ్ తన పెద్ద కుమారుడు వికాస్ను పిలిచి అన్ని విషయాలు చెప్పాడు. వికాస్ మొదటి సంకోచంలో పడ్డాడు. అతను ఆలోచించాడు, తన భార్య మధుర ఈ పేద ఇంటిని అంగీకరిస్తుందా అని. అతను తన తండ్రితో చెప్పాడు. తండ్రి, మధుర ఈ గుడిసెలో సంతోషంగా ఉంటుందా? మా వద్ద ఏమీ లేదు. విశ్వనాథ్ అతన్ని ఒప్పించాడు. బాబూ, శాంతి చెప్పినది సరైనది. మనం ప్రయత్నం చెయ్యాలి. నీవు మాతా దగ్గరకు వెళ్ళు. ఆమె నీకు సహాయం చేస్తారు. వికాస్ తన తండ్రి మాటలను విని మాతా శాంతి దగ్గరకు వెళ్ళాడు. మాతా శాంతి వికాస్ను ప్రేమతో చూసింది. ఆమె ముఖంలో ఆత్మవిశ్వాసం మరియు సంతృప్తి ఉన్నాయి. వికాస్ కుటుంబం ఒకరోజు సంపన్నమవుతుందని ఆమెకు పూర్తి నమ్మకం ఉంది. ఆమె వికాస్కు అందమైన బట్టలు మరియు కొన్ని అవసరమైన వస్తువులు ఇచ్చింది. మాతా చెప్పింది, హే పుత్ర, ఈ వస్తువులను తీసుకుని వెళ్ళి నీ భార్య మధురాను అత్తవారింటికి తీసుకురా. ఇప్పుడు నీ ఇంట్లో సంతోషాలు తిరిగి రావడానికి సమయం వచ్చింది. వికాస్ బట్టలు ధరించి వస్తువులను తీసుకొని తన అత్తవారింటికి బయల్దేరాడు. దారిలో అతను ఆలోచిస్తూ ఉన్నాడు. మధుర తన పేదరికాన్ని అంగీకరిస్తుందా? ఆమె తనపై కోపం తెచ్చుకోదా? ఆమె ఈ చిన్న గుడిసెలో ఉండగలదా? అతని మనసులో అనేక ప్రశ్నలు ఉద్భవించాయి. కాని అతను తన మనసును దృఢం చేసుకుని ఆలోచించాడు. ఇప్పుడు తన వద్ద వేరే మార్గం లేదు. తన కుటుంబాన్ని సంవరించాలంటే ఈ అడుగు వెయ్యాల్సిందే. వికాస్ తన అత్తవారింటికి చేరుకున్నప్పుడు మధుర అతన్ని చూసి నవ్వింది. అత్తగారింటివారు అతన్ని ప్రేమ మరియు గౌరవంతో స్వాగతించారు.
మధుర వస్తువులను చూసినప్పుడు కొంత ఆశ్చర్యపడింది. ఎందుకంటే వస్తువులు చాలా తక్కువగా ఉన్నాయి. ఆమె మనసులో ఆలోచించింది, తన మామగారింటివారు ఈ వస్తువులను చూసి తనను ఎగతాళి చేస్తారా అని. కాని ఆమె మామగారింటివారు ఆమెను ఒప్పించారు. అమ్మా, నీవు నీ ఇంటికి వెళ్తున్నావు. ఇది అతిపెద్ద సంతోషకరమైన విషయం. వస్తువులు తక్కువ కావచ్చు, కాని సంబంధాల బంధం బలంగా ఉంది. నీవు నీ భర్తకు తోడుగా ఉండాలి. మధురా తన మామగారింటివారి మాటలను విని రెండు రోజులు అత్తగారింటిలో గడిపిన తరువాత వికాస్ ఆమెను తీసుకుని తన ఇంటికి తిరిగి వచ్చాడు. ఇద్దరూ కొత్త ఉత్సాహంతో గుడిసెలో అడుగుపెట్టారు. కాని మధుర ఇంటిని చూసినప్పుడు ఆశ్చర్యపడింది. ఇల్లు చాలా చిన్నది. గదులు ఇరుకైనవి మరియు చీకటిగా ఉన్నాయి. వంటగది సాధారణంగా ఉంది. వస్తువులు ఇటూ అటూ చెల్లాచెదురుగా ఉన్నాయి. పాత్రలు మురికిగా ఉన్నాయి. మంచం అస్తవ్యస్తంగా ఉంది. ఎలాంటి వ్యవస్థ లేదు. మధురా మనసులో అనేక ప్రశ్నలు ఉద్భవించాయి. ఇది నా ఇల్లా? నేను ఇక్కడ ఉండగలనా? నేను ఈ పేదరికంలో సంతోషంగా ఉండగలనా? కాని మధురా ఓటమిని అంగీకరించలేదు. ఆమెకు తెలుసు, ఈ ఇంటిని తన సొంతం చేసుకోవాలంటే కష్టపడాలి. ఆమె వికాస్తో మాట్లాడి చెప్పింది, మనమీ ఇంటిని శుభ్రపరచాలి. మొదట శుభ్రపరచడం ప్రారంభించాలి. మధులా ఇంటి ప్రతి మూలను జాగ్రత్తగా చూసి నెమ్మదిగా శుభ్రపరచడం ప్రారంభించింది. ఆమె పాత్రలు కడిగింది, వస్తువులను సరిచేసింది, ఇంటిని శుభ్రంగా మరియు చక్కగా చేసింది. ఆమె వంటగదిని సరిచేసింది, పాత వస్తువులను బాగుచేసింది. వికాస్ ఆ రోజు పని నుండి తిరిగి వచ్చినప్పుడు ఇంటి మారిన స్థితిని చూసి ఆశ్చర్యపడ్డాడు. ఇల్లు ఇప్పుడు పాత రూపంలో లేదు. ప్రతి మూలలో కొత్త శక్తి ఉంది. మధురా నవ్వుతూ చెప్పింది, ఇప్పుడు ఈ ఇల్లు కొంచెం మనలాగా కనిపిస్తుంది. మనమందరం కలిసి కొంచెం కొంచెం మార్పులు తెస్తే ఈ ఇల్లు మనల్ని సంతోషపరుస్తుంది. ఆ రాత్రి మధుర మొత్తం కుటుంబాన్ని ఒకచోట చేర్చింది. ఆమె విశ్వనాథ్, వికాస్, సంజరి మరియు అమర్తో చెప్పింది, చూడండి, మనమందరం కలిసి ఈ ఇంటిని సంభాళించగలం. కాని మనమిలా వదిలేస్తే ఈ స్థితి ఎప్పటికీ ఇలాగే ఉంటుంది. మనం దీనిని సరిచేయడానికి కష్టపడాలి. మొదట ఇంటి శుభ్రత, తరువాత ఇంటి పనులు, తరువాత వ్యాపారంపై శ్రద్ధ పెట్టాలి. విశ్వనాథ్ ఇంతకుముందు తన పేదరికాన్ని తన బాధలకు కారణంగా భావించేవాడు. మధురా మాటలకు ప్రభావితుడయ్యాడు. అతను చెప్పాడు, పుత్రీ, నువ్వు సరిగ్గా చెప్పావు. కాని మా వద్ద ఎలాంటి సాధనాలు లేవు. అయినా నీకు నమ్మకం ఉంటే నేను కూడా ప్రయత్నం చేస్తాను. మధురా నవ్వుతూ చెప్పింది, తండ్రి, మా వద్ద సాధనాలు లేకపోవచ్చు. కాని మన కష్టం మరియు తెలివితో మనం అన్నీ మార్చగలం. నిజమైన కష్టం ఎప్పుడూ వృధా కాదు. ఐక్యతలో బలం ఉంది. ఒక కర్రని ఎవరైనా సులభంగా విరగ్గొట్టగలరు. కాని ఒక గడ్డిను ఎంత ప్రయత్నించినా ఎవరూ విరగ్గొట్టలేరు. విశ్వనాథ్ కళ్లలో నీళ్లు తిరిగాయి. అతను చెప్పాడు, పుత్రీ, ఇదంతా నీ తెలివితేటల ఫలితం. నీవు సరైన దిశలో పనిచేశావు. అందుకే మన అదృష్టం మారిపోయింది. మధురా నవ్వుతూ చెప్పింది, తండ్రి, ఇప్పుడు మీరు రాజా జైసింగ్ దగ్గరకు వెళ్ళి అన్ని నిజాలను చెప్పండి. ఇదంతా మనం ఆలోచనాపూర్వకంగా చేశామని చెప్పండి. విశ్వనాథ్ ఆలోచించాడు. పుత్రి, నీవు పూర్తిగా సరిగ్గా చెప్పావు. నేను రాజా దగ్గరకు వెళ్ళి నిజాన్ని చెప్పాలి. అతను రాజా జైసింగ్ దగ్గరకు వెళ్ళి అన్ని విషయాలు చెప్పాడు. రాజా విశ్వనాథ్ను ప్రశంసించి చెప్పాడు. నీవు నా రాజ్యాన్ని సంక్షోభం నుండి కాపాడావు. అతను విశ్వనాథ్కు చాలా ధనం మరియు ఆశీర్వాదాలు ఇచ్చాడు. ఆ తర్వాత విశ్వనాథ్ మరియు అతని కుటుంబం సుఖసంపదలతో జీవించసాగారు. వారి గుడిసె ఇప్పుడు ఒక గొప్ప మహల్గా మారింది. వారి జీవితంలో ఎలాంటి లోటూ లేదు. మధుర యొక్క తెలివితేటలు మరియు కష్టం వారి కుటుంబానికి ఒక కొత్త జీవితాన్ని ఇచ్చాయి. శ్రీకృష్ణుడు రాధాతో చెప్పాడు. హే రాధే, ఇప్పుడు నేను నీ ప్రశ్నకు సమాధానమిస్తాను. నీవు అడిగావు, కలియుగంలో భార్యాభర్తలు రాత్రి సమయంలో ఎంత సమయం శారీరక సంబంధం కలిగి ఉండాలి? విను. ఇది కింది విషయాలపై ఆధారపడి ఉంటుంది. శారీరక సంబంధం యొక్క సమయం భార్యాభర్తలు శారీరకంగా మరియు మానసికంగా ఎంత ఆరోగ్యంగా మరియు ఉత్సాహంగా ఉన్నారనే దానిపై ఆధారపడి ఉంటుంది. ఇద్దరూ ఆరోగ్యంగా మరియు శక్తివంతంగా ఉంటే సంబంధం యొక్క వ్యవధి ఎక్కువగా ఉండవచ్చు. కాని ఒకరు అలసిపోయి లేదా ఒత్తిడిలో ఉంటే వ్యవధి తక్కువగా ఉండవచ్చు. ఇది పూర్తిగా వారి ఆ సమయంలోని స్థితిపై ఆధారపడి ఉంటుంది. శారీరక సంబంధం యొక్క ఉద్దేశం కేవలం శారీరక సంతృప్తి మాత్రమే కాదు, ఇది ఒక భావోద్వేగ బంధం కూడా. భార్యాభర్తలు గాఢమైన ప్రేమ మరియు అవగాహనతో కలిసినప్పుడు వారి అనుభవం మరింత సంతృప్తికరంగా మరియు ఎక్కువ కాలం ఉండవచ్చు. కొన్నిసార్లు తక్కువ సమయంలో కూడా ఇద్దరూ భావోద్వేగంగా సంతృప్తి చెందితే అది సరిపోతుంది. అందుకే భావోద్వేగ బంధం మరియు ఒకరినొకరు అర్థం చేసుకోవడం ఈ విషయంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. శారీరక సంబంధం యొక్క వ్యవధి అంత ముఖ్యం కాదు, దాని నాణ్యత ముఖ్యం. ప్రతి వ్యక్తి యొక్క శారీరక మరియు మానసిక అవసరాలు వేరువేరుగా ఉంటాయి. కొందరు జంటలు ఎక్కువ సమయం సంబంధంలో ఉంటారు, మరికొందరు కొన్ని నిమిషాల్లోనే పూర్తి సంతృప్తి పొందుతారు. కాబట్టి సమయానికి ఖచ్చితమైన సరిహద్దు ఉండడు. సంతృప్తే ప్రధానం. శారీరక సంబంధం కేవలం శారీరక సంతృప్తి కోసం మాత్రమే కాదు. ఇది ఒకరితో ఒకరు కలిసే, ప్రేమను పెంచే మరియు ఒకరినొకరు గాఢంగా అర్థం చేసుకునే ఒక మార్గం. అందుకే ఇద్దరు భాగస్వాములు ఈ కార్యక్రమం ద్వారా భావోద్వేగంగా కలవడం అవసరం. నిపుణుల ప్రకారం శారీరక మరియు మానసిక ఆరోగ్యం కోసం వారానికి కనీసం రెండుసార్లు శారీరక సంబంధం కలిగి ఉండాలి. ఇది ఆరోగ్యానికి ప్రయోజనకరం మాత్రమే కాదు, సంబంధాన్ని కూడా బలోపేతం చేస్తుంది. పుత్రీ, ఇదంతా నీ తెలివితేటల ఫలితం. నీవు సరైన దిశలో పనిచేశావు. అందుకే మన అదృష్టం మారిపోయింది. మధుర నవ్వుతూ చెప్పింది. తండ్రి, ఇప్పుడు మీరు రాజా జైసింగ్ దగ్గరకు వెళ్ళి అన్ని నిజాలను చెప్పండి. ఇదంతా మనం ఆలోచనాపూర్వకంగా చేశామని చెప్పండి. విశ్వనాథ్ ఆలోచించాడు. పుత్రీ, నీవు పూర్తిగా సరిగ్గా చెప్పావు. నేను రాజా దగ్గరకు వెళ్ళి నిజాన్ని చెప్పాలి. అతను రాజా జైసింగ్ దగ్గరకు వెళ్ళి అన్ని విషయాలు చెప్పాడు. రాజా విశ్వనాథ్ను ప్రశంసించి చెప్పాడు. నీవు నా రాజ్యాన్ని సంక్షోభం నుండి కాపాడావు.
అతను విశ్వనాథ్కు చాలా ధనం మరియు ఆశీర్వాదాలు ఇచ్చాడు. ఆ తర్వాత విశ్వనాథ్ మరియు అతని కుటుంబం సుఖసంపదలతో జీవించసాగారు. వారి గుడిసె ఇప్పుడు ఒక గొప్ప మహల్గా మారింది. వారి జీవితంలో ఎలాంటి లోటూ లేదు. మధురా యొక్క తెలివితేటలు మరియు కష్టం వారి కుటుంబానికి కొత్త జీవితాన్ని ఇచ్చాయి. శ్రీకృష్ణుడు రాధాతో చెప్పాడు, హే రాధే, ఇప్పుడు నేను నీ ప్రశ్నకు సమాధానమిస్తాను. నీవు అడిగావు, కలియుగంలో భార్యాభర్తలు రాత్రి సమయంలో ఎంత సమయం శారీరక సంబంధం కలిగి ఉండాలి. విను, ఇది కింది విషయాలపై ఆధారపడి ఉంటుంది. శారీరక సంబంధం యొక్క సమయం భార్యాభర్తలు శారీరకంగా మరియు మానసికంగా ఎంత ఆరోగ్యంగా మరియు ఉత్సాహంగా ఉన్నారనే దానిపై ఆధారపడి ఉంటుంది. ఇద్దరూ ఆరోగ్యంగా మరియు శక్తివంతంగా ఉంటే సంబంధం యొక్క వ్యవధి ఎక్కువగా ఉండవచ్చు. కాని ఒకరు అలసిపోయి లేదా ఒత్తిడిలో ఉంటే వ్యవధి తక్కువగా ఉండవచ్చు. ఇది పూర్తిగా వారి ఆ సమయంలోని స్థితిపై ఆధారపడి ఉంటుంది. శారీరక సంబంధం యొక్క ఉద్దేశం కేవలం శారీరక సంతృప్తి మాత్రమే కాదు, ఇది ఒక భావోద్వేగ బంధం కూడా. భార్యాభర్తలు గాఢమైన ప్రేమ మరియు అవగాహనతో కలిసినప్పుడు వారి అనుభవం మరింత సంతృప్తికరంగా మరియు ఎక్కువ కాలం ఉండవచ్చు. కొన్నిసార్లు తక్కువ సమయంలో కూడా ఇద్దరూ భావోద్వేగంగా సంతృప్తి చెందితే అది సరిపోతుంది. అందుకే భావోద్వేగ బంధం మరియు ఒకరినొకరు అర్థం చేసుకోవడం ఈ విషయంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. శారీరక సంబంధం యొక్క వ్యవధి అంత ముఖ్యం కాదు, దాని నాణ్యత ముఖ్యం. ప్రతి వ్యక్తి యొక్క శారీరక మరియు మానసిక అవసరాలు వేరువేరుగా ఉంటాయి. కొందరు జంటలు ఎక్కువ సమయం సంబంధంలో ఉంటారు, మరికొందరు కొన్ని నిమిషాల్లోనే పూర్తి సంతృప్తి పొందుతారు. కాబట్టి సమయానికి ఖచ్చితమైన సరిహద్దు ఉండదు. సంతృప్తే ప్రధానం. శారీరక సంబంధం కేవలం శారీరక సంతృప్తి కోసం మాత్రమే కాదు, ఇది ఒకరితో ఒకరు కలిసే, ప్రేమను పెంచే మరియు ఒకరినొకరు గాఢంగా అర్థం చేసుకునే ఒక మార్గం. అందుకే ఇద్దరు భాగస్వాములు ఈ కార్యక్రమం ద్వారా భావోద్వేగంగా కలవడం అవసరం. నిపుణుల ప్రకారం శారీరక మరియు మానసిక ఆరోగ్యం కోసం వారానికి కనీసం రెండుసార్లు శారీరక సంబంధం కలిగి ఉండాలి. ఇది ఆరోగ్యానికి ప్రయోజనకరం మాత్రమే కాదు, సంబంధాన్ని కూడా బలోపేతం చేస్తుంది. మిత్రులారా, ఈ కథ మీకు ఎలా అనిపించింది? దయచేసి కామెంట్ బాక్స్లో తప్పక చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దానిని లైక్ చేయండి మరియు viraat mantra ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ నోటిఫికేషన్ను ఆన్ చేయండి. తద్వారా మా కొత్త వీడియోల నోటిఫికేషన్ మీకు మొదట లభిస్తుంది. ఇక్కడి వరకు వీడియో చూసినందుకు మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు.